నమస్తే, welcome to Journalist T V news. Palvancha పట్టణంలో రుద్రసేన యూత్ ఆధ్వర్యంలో తొలిసారిగా నిర్వహిస్తున్న శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రుద్రసేన యూత్ ఆలయ కమిటీ సభ్యులు దాదాపు డెబ్బై లక్షల విలువైన కరెన్సీ నోట్లతో వినాయకుడిని అంగరంగ వైభవంగా అలంకరించారు. యాభై, వంద, రెండు వందలు, ఐదు వందల నోట్లతో ప్రత్యేకంగా దండలు కట్టి విగ్రహాన్ని సుందరంగా అలంకరించారు. ఈ కరెన్సీ గణనాథుడిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ అలంకరణను చూసి భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భక్తులు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు అందుకున్నారు.
పాల్వంచ పట్టణ పరిధిలోని మార్కెట్ ఏరియా ఏరియాలోని old little flower school ground నందు రుద్రసేన యూత్ ఆధ్వర్యంలో ఈ మొదటిసారి గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు ఆదివారం మన శ్రీ లక్ష్మీ గణపతి అవతారంలో మా విఘ్నేశ్వరుడు దర్శనం ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు భక్తులు కూడా చాలా మంది విచ్చేశారు. సో రుద్రసేన యూత్ ఆధ్వర్యంలో ఇది మొదటి సంవత్సరం మేము ఆ, గ- జరపడం జరుగుతుంది గణేష్ నవరాత్రులు. ఈ మన అమౌంట్ వచ్చేసి ఒక సెవెంటీ ల్యాక్స్తో మేము ఫస్ట్ టైం చేశాము.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన పాల్వంచపట్నంలో రుద్రసేన యూత్ అనే ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయకుడి స్వామివారు ఫస్ట్ టైం పెట్టడం జరిగింది. కావున గణపతి నవరాత్రులు చాలా భాగంగా చేశారు. ఈ రోజు ఆదివారం అనగా లక్ష్మీ గణపతి కరెన్సీతో అవతారం జరిగింది. డెబ్బై ఎనిమిది లక్షలతో యూత్ ఆధ్వర్యంలో బాగా చేశారు. భక్తులు కూడా బాగా ఇష్టంతో స్వామివారిని భక్తితో దర్శ దర్శనం చేసుకున్నారు. కావున చాలా బాగా జరిగింది. పూజలు కార్యక్రమాలు కూడా బాగా జరిగాయి.